Please like and subscribe. Rakesh ఇంకా అఖి అభయ్కి కంగ్రాట్స్ చెప్తూ ఉంటాడు. కంపెనీ సక్సెస్ఫుల్గా రన్ చేయమని చెప్తాడు. నాకు రావటం కుదరదురా అని చెప్పి రాకేష్ అంటాడు. అదేంట్రా అని అంటే, ఇన్ని రోజులు లీవు పెట్టాను, మీలాగా మీతో రావటానికి నాకేమన్నా కంపెనీలో పార్ట్నర్షిప్ ఉందా, ఓన్ కంపెనీ ఉందా అని చెప్పి రాకేష్ అంటూ ఉంటాడు. అబ్బాయి ఇంకా మాతో పాటే ఉండి చేసుకోవచ్చు కదా అని చెప్పి అంటాడు. ఇంకా రాకేష్ ఎప్పటికైనా బాగా డబ్బులు సంపాదించి మీతో పార్ట్నర్షిప్ చేస్తానని చెప్పి రాకేష్ అంటాడు. ఎప్పటిదాకా ఎందుకు, ఇప్పుడే చేయొచ్చు కదా అని చెప్పి ఇంకా అభయ్ అంటాడు. రాకేష్ ఫ్రెండ్షిప్ని అడ్డం పెట్టుకొని మీ కంపెనీలో జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు అని అంటే ఇంకా అభయ్ నేనే కదా ఆఫర్ చేస్తున్నాను అని చెప్పి అభయ్ అంటాడు. అభయ్ ఇంకా రాకేష్ని ఒప్పిస్తాడు. ఇంకా అక్కి అన్నయ్య అది అని చెప్తుంటే ఇంకా అభయ్ అక్కి అని చెప్పి ఆపేస్తాడు. రాకేష్ తన మనసులో ఈ అక్కి నన్ను పూర్తిగా నమ్మినట్టు లేదు, ప్లాన్ చేసింది మొత్తం చెడగొట్టేస్తుందా ఏంటి అని చెప్పి అనుకుంటాడు. అభయ్ ఇంకా మాతో పాటు కలిసి నువ్వు కూడా పనిచేస్తున్నావు అంతే అని చెప్పి ఇంకా చెప్పేస్తాడు అభయ్. ఇంకా ఈ రాకేష్ ఈ అవకాశం కోసమే ఇన్ని రోజులు వెయిట్ చేశాను, ఈ రాకేష్ అస్సలు గేమ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఇంకా తన మనసులో అనుకుంటాడు. ఇంకా ఓనర్ని శంకర్ తిట్టుకుంటూ ఉంటాడు. నన్నే మోసం చేయాలనుకుంటాడా, వాడికి సాంబార్ అంటే ఇష్టం కదా, సాంబార్లో రెండు బల్లీలు తీసుకొచ్చి పడే బెండకాయలు అనుకొని కర్ర కర్ర నవిలి తింటాడు అని చెప్పి ఇంకా శంకర్ అంటూ ఉంటాడు. లేకపోతే నన్నే మోసం చేయాలని చూస్తాడా అని చెప్పి అంటాడు. ఈ శంకర్ దేన్నైనా భరిస్తాడు కానీ మోసాన్ని సహించడు అని చెప్పి అంటూ ఉంటాడు. యాదగిరి ఈ టైంలో మీరు ఆవేశపడకూడదు సార్, ఆలోచించి మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే ఇంకా గౌరీ అలా చెప్పండి అంకుల్, ఇందాక నుంచి ఆవేశపడుతున్నారు, లేకపోతే ఓనర్ని పట్టుకొని కొడతారంట అనగానే ఇంకా శంకర్ లేకపోతే సన్మానం చేయాలా అని చెప్పి అంటాడు. లైఫ్లో అబద్ధం కాదు కదా, ఆ పేరు తలుచుకోవాలన్నా గజగజ వణికిపోవాలి. గౌరీ ఇంకా బడబడా వాగడం ఆపండి, కాస్త బుర్ర పెట్టి ఆలోచించండి అని అంటుంది. ఈ ఇల్లు ఓనర్ది, లీగల్గా అగ్రిమెంట్స్ అన్నీ అతని దగ్గర ఉన్నాయి, మనం ఏమీ చేయలేము అని చెప్పి గౌరీ అంటుంది. పైగా అతను ఇల్లు ఖాళీ చేయమని ఏమీ చెప్పలేదు కదా, తెలివిగా ఇల్లు రిపేర్ చేయాలి అని చెప్పారు. ఆయన కన్నింగ్ పని తెలిసినా కూడా మనం ప్రూఫ్ చేయలేం కదా, మీరు ఇలాగే గొడవ చేస్తే ఆ సాకుతోనే ఇల్లు ఖాళీ చేపిస్తాడు. ఇంకా శంకర్ తమ్ముళ్ళు అవునన్నయ్య గౌరీ గారు చెప్పింది నిజమే అని చెప్పి అంటారు. యాదగిరి ఇంకా అతని ప్లాన్ అతనికే తిప్పి కొట్టండి అని అంటూ ఉంటే ఎలా అని చెప్పి అంటే నేను చెప్తానని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. అతను ఇల్లు రిపేర్ చేయించాలి అన్నాడు కదా, మేము వేరే చోట ఉంటాము కానీ సామాన్లన్నీ ఇక్కడే ఉంటాయి, రిపేర్ అయిపోగానే వస్తామని చెప్పండి అని చెప్పి ఇంకా గౌరీ అంటుంది. అప్పుడు అతను ఏం చేయలేడు కదా అని అంటుంటే ఈ ఐడియా నాకెందుకు రాలేదబ్బా అని చెప్పి శంకర్ అంటాడు. నోటికి పని చెప్పడం మానేసి బుర్రకు పని చెప్తే వస్తాయి అని చెప్పి గౌరీ అంటుంది. సారి ఐడియా ఇచ్చేసి పెద్ద జీనియస్ లాగా ఫీల్ అయిపోతారు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు చూసారా అంకుల్ అని అంటుంది గౌరీ. శంకర్ అసలు ప్రాబ్లం మొత్తం మీ వల్లే వచ్చిందంటే మేమేం చేసామని చెప్పి గౌరీ అంటుంది. కింద హౌస్లో మీరు ఉండడం వల్లే పై హౌస్లో ఉన్న మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నాడు అని చెప్పి శంకర్ అంటాడు.
ఎందుకంటే మిమ్మల్ని చూసి రేపో మాపో పైన హౌస్ కూడా ఫుల్ అయిపోతుందని ధైర్యంతోనే వాడు అలా మాట్లాడుతున్నాడు. చూసారా అంకుల్, తిప్పి తిప్పి మమ్మల్నే బ్లేమ్ చేస్తున్నారు అని చెప్పి ఇంకా గౌరీ అంటుంది. గౌరీ చూసారా మీకు హెల్ప్ చేయాలనుకున్నాను చూడండి, నాకు బుద్ధి లేదు అని అంటుంటే ఇంకా అప్పుడు శంకర్ ఇప్పుడు నిజాలు మాట్లాడుకోవడం ఎందుకులేండి అని అంటాడు. ఇంకా ఇంటి ఓనర్ లోపలికి రాగానే స్పెషల్గా సాంబార్ ప్రిపేర్ చేపిస్తున్నాను, భోజనం చేస్తారా అని శంకర్ అంటే, నేను ఇప్పుడే ఏరియా రౌడీ కిషన్తో కాఫీ తాగి అలాగే మన ఏరియా ఎస్ఐ గారితో కాసన్ని కబుర్లు చెప్పి వస్తున్నాను అనగానే అవునా అని చెప్పి శంకర్ అంటాడు. అన్నయ్య ఈ పొట్టోడు మనల్ని భయపెట్టాలని చూస్తున్నాడు అని చెప్పి ఇంకా అలా పెద్ద తమ్ముడు అంటాడు. ఇప్పుడు వీడికి ఇస్తాను చూడని చెప్పి ఓనర్ గారు నిజంగా మీకు పెద్ద సర్కిల్ అండి, we miss you అని చెప్పి ఇంకా ఓనర్ని శంకర్ హగ్ చేసుకొని గట్టిగా నొక్కేస్తూ ఉంటే ఇంకా ఓనరు వామ్మో వదిలయ్యా నీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి ఇంకా బతిమాలుతూ ఉంటాడు. శంకర్ వదిలేస్తాడు. ఇంకా వాళ్ళ పెద్ద తమ్ముడు అన్నయ్య ఇల్లే కదా రిపేర్ చేపిస్తున్నారు, సామానం ఇంట్లోనే వదిలేద్దాం, ఇల్లు రిపేర్ అయ్యాక మళ్ళీ మనం ఇక్కడికి వచ్చేయచ్చు అని చెప్పి అంటాడు. సూపర్ ఐడియారా అని శంకర్ అంటుంటే ఇంకా ఇంటి ఓనర్ అది శంకర్ ఇల్లు రిపేర్ చేసేటప్పుడు సామానం ఇంట్లో ఉండకూడదు అని చెప్పి అంటుంటే బ్రహ్మచారుల కొంపలో ఏముంటాయిలేండి సామానం అని చెప్పి ఇంకా శంకర్ అంటాడు. ఇంకా గౌరీ కుదరదు ఖాళీ చేయమంటే కేసు పెడతారేమో అని భయమేస్తుందని అంటే ఈ కేసులు గీసులు మనకి పనికిరావు గౌరీ గారు అని చెప్పి శంకర్ అంటాడు. శంకర్ ఇంతకుముందు ఓనర్ కూడా ఇలాగే చేస్తే సరదాగా స్విమ్మింగ్ తీసుకెళ్ళాను అని అంటే వాళ్ళు ఇంకా పెద్ద తమ్ముడు అప్పుడు మునిగినోడు ఇంకా ఇప్పటికీ తేలలేదు అనగానే ఇంకా ఓనర్ భయపడుతూ ఉంటాడు. గౌరీ కావాలని ఓనర్ గారు మీకు స్విమ్మింగ్ వచ్చా అని చెప్పి అడుగుతుంది. ఇంకా ఓనర్ అది అది అనుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే యాదగిరి వస్తాడు. డిస్కషన్ చేస్తున్నట్టున్నారు అని చెప్పి యాదగిరి అంటాడు. ఏం లేదు బాబాయ్, ఇల్లు రిపేర్ చేపిస్తాడంట, 10 రోజులు ఖాళీ చేయమంటున్నాడు అని అంటుంటే మేము సామానం ఇక్కడే ఉంటాయి, 10 రోజులు బయట ఉండి మళ్ళీ రిపేర్ అయిపోయాక వస్తామంటే ఊహు అంటున్నాడు అని చెప్పి శంకర్ అంటాడు. యాదగిరి ఇంకా ఓనర్ని పక్కకు తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. మీరు ఇప్పుడు కాదు కూడదు అని అంటే శంకర్కి డౌట్ వచ్చేస్తుంది, మిమ్మల్ని పచ్చడి పచ్చడి చేసేస్తాడు అని చెప్పి అంటే ఇంకా ఓనర్ భయపడుతూ ఉంటాడు. నా రివెంజ్ అంటే అవును మరి బల్లాల దేవుడు రివెంజ్, ఇప్పటికి సరే అని చెప్పండి అని చెప్పి యాదగిరి అంటాడు. 10 రోజుల తర్వాత సామానం తీసి బయటపడేయండి, ఈలోపు వాళ్ళు అక్కడ అడ్జస్ట్ అయిపోయి ఇంకా మేమే ఆ ఇల్లు ఖాళీ చేయమని అంటారు అని అంటుంటే అంతేనంటావా అని చెప్పి ఓనర్ అంటే ఇంకా యాదగిరి అంతే అని అంటాడు. సరే శంకర్ నువ్వు చెప్పినట్టే ఫాలో అయిపోదాం, మీరు వెళ్ళండి, సామానం ఇక్కడే ఉంచండి, 10 రోజుల తర్వాత రండి అని చెప్పి ఓనర్ అంటాడు. శంకర్ మీరు మనసు మార్చుకుంటారని నాకు తెలుసు ఓనర్ గారు, ఎందుకైనా మంచిది మీరు స్విమ్మింగ్ నేర్చుకోండి అని అంటాడు.
ఇంకా ఓనర్ వెళ్ళిపోతాడు. ఇంకా అభయ్ అక్కి పేపర్స్ మీద సైన్ పెడతారు. ఇంకా జెండే కంగ్రాట్స్ అక్కి అభయ్, రేపటి నుంచి మీరు కంపెనీ బాధ్యతలు తీసుకోవడానికి అన్ని ఫార్మాలిటీస్ పూర్తయిపోయాయి అని చెప్తాడు. మళ్ళీ ఇంకా కుర్చీలో కూర్చోబెట్టడమే తర్వాయి అనగానే ఇంకా అక్కి రేపైనా సర్ప్రైజ్ రివీల్ చేస్తావా, ఇంకా సర్ప్రైజ్గానే ఉంచుతావా అని చెప్పి అడుగుతుంది. అబ్బాయి మీకు కూడా ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశామంటే ఏంటది అని అంటే సర్ప్రైజ్ ఎలా చెప్తాం, సర్ప్రైజ్గానే ఉంచుతాము, రేపే రివీల్ చేస్తామని చెప్పి అక్కి అంటుంది. మీకు అది నచ్చదు కానీ మీరు యాక్సెప్ట్ చేయాలి అని చెప్పి ఇంకా అక్కి అంటుంది. నచ్చదు అంటున్నారు, యాక్సెప్ట్ చేయాలంటున్నారు ఏంటి అని అంటే మా మీద నమ్మకం ఉంది కదా ఫ్రెండ్ అంటే 100% నమ్మకం ఉంది కాబట్టే మీకు కంపెనీ బాధ్యతలు అప్పచెప్పాను అని చెప్పి జెండే అంటాడు. ఇంకా జెండేని మీ రెస్పాన్సిబిలిటీ కూడా మాదే అంటే ఇంకా అక్కి ఇన్ని రోజులు మీరు మమ్మల్ని చూసుకున్నారు, ఇప్పుడు మేము మిమ్మల్ని చూసుకుంటాం, మీ రెస్పాన్సిబిలిటీ మాదే అని చెప్పి అక్కి అంటుంది. మీరు చాలా పెద్దవాళ్ళు అయిపోయారు, మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాను అని చెప్పి జెండే అంటాడు. ఇంకా రాకేష్ ఇక మీద నువ్వు చేయడానికి ఏమీ ఉండదు జెండే, వీళ్ళకి జరిగే అన్యాయం చూస్తూ ఉండడం తప్ప అని చెప్పి ఇంకా తన మనసులో అనుకుంటాడు. జెండే నీ గురించి ఏంటి రాకేష్, రేపటి నుంచి ఇంకా అభి బిజీ అయిపోతాడు, ఇంకా నీ లీవ్ కూడా అయిపోయి ఉంటుంది, ఇంకా నువ్వు వెళ్ళిపోవాలేమో అంటే అవును అంకుల్, ఇంకా రేపటి నుంచి నేను కొత్త ఆఫీస్లో వర్క్ హ్యాండ్ ఓవర్ చేసుకోపోతున్నాను అని చెప్పి రాకేష్ అంటాడు. వీళ్ళు మీకు ఇచ్చే సర్ప్రైజ్ చూసి వెళ్దామని ఆగానంటే అవును ఫ్రెండ్ ఈ ఐడియా రాకేష్దే అని చెప్పి అంటుంటే రాకేష్ ఐడియా అయితే ఆలోచించాల్సిందే అని చెప్పి జెండే అంటాడు. శంకర్ అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇంకప్పుడు గౌరీ, శంకర్ గారు మీరు కాలకాల పిల్లిలాగా అటు ఇటు తిరగడం ఆపండి, నా కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పి గౌరీ అంటుంది. ఏంటండి మీరు హ్యాపీగానే ఉంటారు, ఇల్లు చూసుకోవాల్సింది మేము, ఈ 10 రోజులు ఇల్లు చూసుకోవాలి, ఈ ఇల్లు ఎవరికి రెంట్కి ఇవ్వకుండా చూసుకోవాలి అని చెప్పి శంకర్ అంటాడు. మా తమ్ముళ్ళని కాలేజీకి పంపించాలి, మీతో కలిసి ఈవెంట్ చేయాలి, ఎన్ని టెన్షన్స్ పడుతున్నానో మీకు తెలుసా అని చెప్పి శంకర్ అంటాడు. ఇల్లు వెతుకుతున్న బ్యాచిలర్స్ అనేసరికి ఇల్లు ఎవ్వరూ ఇవ్వట్లేదు, హాస్టల్స్లో ఉండే అలవాటు మాకు లేదు, ఈ ఇంటికి బాగా అలవాటు పడిపోయామండి అని చెప్పి శంకర్ అంటాడు. అవునన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే చూసారా నా తమ్ముళ్ళని ఆనిముత్యాలండి, ఈ ఇంటి మీద ఎంత ప్రేమను పెంచుకున్నారో అని చెప్పి శంకర్ అంటాడు. వాళ్ళ పెద్ద తమ్ముడు పాపం గౌరీ గారు మనం ఉన్నామనే సేఫ్గా ఫీల్ అవుతున్నారు, మనం వెళ్ళిపోతే దిగులే పెట్టేసుకుంటారేమో అన్నయ్య అని చెప్పి వాళ్ళ పెద్ద తమ్ముడు అంటే అంతేం లేదు అని చెప్పి గౌరీ అంటుంది. ఏదో మీతో కలిసి కొంచెం ఫ్రెండ్లీగా ఉంటున్నాం అంతేగాని మీరు వెళ్ళిపోతుంటే ఏదో మిస్సింగ్ ఫీలింగ్ ఉంటుంది, అంతేగాని మేమెందుకు దిగులు పెట్టుకుంటామని చెప్పి గౌరీ అంటుంది. యాదగిరి ఇంకా వీళ్ళు ఇక్కడే ఎలాగైనా కలిసి ఉండేలాగా ప్లాన్ చేయాలని చెప్పి మీరు ఒకవేళ ఎక్కడైనా దూరంగా ఉంటే ఈ 10 రోజుల్లో సామానం కింద పడేసి ఎవరికొకరికి రెంట్ ఇస్తాడు, అందుకే మీరు ఇక్కడే ఎక్కడైనా దగ్గరలో ఉంటే బాగుంటుంది అని అంటుంటే ఇంకా అప్పుడు గౌరీ ఇక్కడే ఇక్కడ దగ్గర అంటే కొంపతీసి మా ఇంట్లోనే ఉండమంటారా ఏంటి అని చెప్పి అంటుంది. ఇంకా మాట విని శంకర్ వాళ్ళు అలాగే గౌరీ వైపు చూస్తూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.